గత ఇరవై సంవత్సరాలుగా ఈ క్షణం కోసం మనం ఎదురు చూస్తున్నాం. ఈ ఈ ఈ క్షణాన్ని మనకి కాకుండా తెలంగాణ ప్రజలందరికీ కూడా వాళ్ళ ఆకాంక్షలు నెరవేరుస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం అధినేత ముఖ్యమంత్రి శ్రీ revanthreddy గారికి మన సొసైటీ విషయంలో ఫస్ట్ నుంచి కూడా చాలా పాజిటివ్ తీసుకొచ్చడంలో కీలక పాత్ర వహించినటువంటి రెవెన్యూ మంత్రి ఒక ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించి మనం ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు మీకు మంచి జరుగుతుంది, కంగారు పడకండి అని చెప్పి ఎప్పటికప్పుడు ధైర్యం చెప్పి వెన్నంటుండే మనందరి పెద్ద దిక్కు Shri media academy chairman Srinivas Reddy గారికి, అలాగే ఈ ప్రాసెస్ లో ఫస్ట్ నుంచి కూడా మనకి సపోర్ట్ చేసినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్న అమర్ గారికి, అట్లాగే పొన్నం ప్రభాకర్ గారు మనందరికీ తెలుసు, ఒక విద్యార్థి రాజకీయాల నుంచి కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదుగుతూ వచ్చారు. ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ కింద ఉన్నప్పుడు కూడా మనందరం ఇంటరాక్ట్ అయ్యి ఉన్నాం. పొన్నం ప్రభాకర్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులందరికీ నా నమస్కారం. మా మా సొసైటీ కుటుంబ సభ్యులందరూ మేము కవర్ చేసినటువంటి ఆపర్చునిటీ ఉండే అప్పుడు. అయితే రెండు రకాలుగా ముఖ్యమంత్రుల్ని మేము మాట్లాడుకున్నప్పుడు మేము డివైడ్ చేసుకుంటాము. ఒక ముఖ్యమంత్రి పదవి దొరికినందుకు అవతల వ్యక్తికి నేను ఏదన్నా సాయం చేస్తే నాకేంటి బెనిఫిట్ అని చూసుకున్న వాళ్ళు ఎక్కువ మంది అయితే కనుక, ముఖ్యమంత్రి పదవి అవకాశంగా తీసుకుని మనం ఎదుటి వాళ్ళకి ఏమన్నా ఏం మేలు చేయగలుగుతాం, మనకి అవకాశం వచ్చింది అనుకున్న వాళ్ళు ఇద్దరే ఇద్దరు ముఖ్యమంత్రులు మాకు. అది ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ లో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెబ్బై ఎకరాలు ఇవ్వడం జరిగింది అలాట్మెంట్. ఈ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు ఆ ల్యాండ్ ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది సార్. ఇంకొక ఇంకొక మా జర్నలిస్టుల విషయంలో ఇంకొక ఒక పెక్యులర్ సిచ్యుయేషన్ ఏంటంటే, ఈ నేను చెప్పిన మొదటి కేటగిరీ వాళ్ళందరూ ఏంటంటే వీళ్ళు ఆఫ్టర్ ఆల్ ఎంప్లాయీస్, మేనేజ్మెంట్ ఏం చెప్తే అది రాస్తారు కదా, మనం అటు చూస్తే సరిపోతుందిలే వీళ్ళదేముంది అనుకుని చాలా మంది ఆలోచిస్తే, వీళ్ళు పాపం ఎంప్లాయీస్, వీళ్ళు వాళ్ళు చెప్పిందే చేస్తారు తప్ప వీళ్ళు వీళ్ళకి ఏమి వ్యక్తిగతంగా ఏముంటాయి, వీళ్ళకి కావాల్సినటువంటి వెల్ఫేర్ని మనం చూసుకుందాం అనుకున్న ముఖ్యమంత్రులు కూడా మీరిద్దరినే మేము డెఫినెట్ గా మేము కన్సిడర్ చేస్తాం సార్. అంతేకాకుండా ఎంతో మేము ఎన్నో రెండు వేల ఎనిమిది నుంచి అంతకు ముందు నుంచి కూడా పాటుపడ్డాము. రెండు వేల ఎనిమిది నుంచి అన్ఫార్చునేట్లీ కోర్టులో పడినప్పుడు బైఫర్కేషన్ వస్తున్నప్పుడు కూడా ఎంతో ఛాంపియన్ అని చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రులందరి దగ్గర కూడా మేము వెళ్ళి అడిగినాము, ఇదేదో మీరు తొందరగా చేస్తే బాగుంటది కదా అని. మా దగ్గర అప్పుడు పన్నెండు, మీరు అర్జెంటుగా డబ్బులు కట్టండి అంటే మేము పన్నెండు పన్నెండు కోట్ల ముప్పై మూడు లక్షలు కట్టినాము. అప్పట్లోనే రెండు లక్షల రూపాయలు వసూలు చేయడం అంటే కొంతమంది భార్యలు పుస్తకాలు కూడా మార్టిగేజ్ చేసి కట్టినారు సార్. అయినా కూడా గవర్నమెంట్ తర్వాత బైఫర్కేషన్ తర్వాత మొట్టమొదటి రోజు నుంచి కూడా ఈ సొసైటీని ఎలా డిస్టెబిలైజ్ చేయాలి, లేకపోతే ఈ సొసైటీకి ఇచ్చినటువంటి అలాట్మెంట్ని ఎలా క్యాన్సిల్ చేయాలి మనం. సో అక్కడి నుంచి ఏంటంటే దానికి దానికి అనుగుణంగా ఉండడం కోసం ఒక రంగుల కళ చూపెట్టడాలు ఇవన్నీ కూడా జరిగినాయి. రెండు వేల పదిహేడులో మొట్టమొదటిగా మేము లీగల్గా ఒక విజయాన్ని సాధించడం జరిగింది. నేను ఇక్కడ చెప్పింది మీరు కొంచెం జాగ్రత్తగా వినాలి. It is a cultural shock మాకు. ఎందుకంటే మేము ఇది పట్టుకుని వెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి కార్యదర్శి గారు ఒక మాట చెప్పారు, ఇక్కడ ఫైల్ మూవ్మెంట్ అన్నది, ఫైల్ సర్క్యులేషన్ అన్నది ఉండదు, ముఖ్యమంత్రి గారు ఏదన్నా ఫైల్ తీసుకురమ్మంటేనే మేము తీసుకెళ్లి సంతకం పెట్టించుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఒక గవర్నెన్స్ అన్నది, ఫైల్ సర్క్యులేషన్ అన్నది నేను ఎందుకన్నది మళ్ళీ తర్వాత చెప్తాను మీకు. అయితే అప్పటి నుంచి కూడా దీన్ని ఏదోలాగా దీన్ని దీన్ని అలాట్మెంట్ క్యాన్సిల్ చేయడానికి ప్రయత్నాలు జరిగినప్పుడు కూడా మేము లీగల్ గాను, అలాగే కొంతమంది సభ్యులు సహనం ఇది ఇది కరెక్ట్ కాదని చెప్పి ఒక మార్గంలో మీ మిమ్మల్ని అప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు మిమ్మల్ని కలవడం కూడా జరిగింది. మీకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఆ రోజు ఒక మాట ఇచ్చారు, నేను మేనిఫెస్టోలో పెడతానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయితే మీ అందరూ మీకు సతీ లీలావతి అని ఒక సినిమా వచ్చింది, ఒక రెండు నిమిషాలు చెప్తాను సార్, మీరు ఏమనుకోవద్దు టైం తీసుకుంటున్నానని. అందులో ఏంటంటే కమల్ హాసన్ వాళ్ళ ఫ్రెండ్ భార్య నా భర్త రావట్లేదు ఇంటికి, దసరా వెళ్ళిపోయిందంటే ఆయన చెప్తాడనమాట, పర్వాలేదు దీపావళికి వచ్చేస్తాడేమో అని. అరే దీపావళికి రాలేదన్నా అంటే ఒకవేళ రాకపోతుంటే అయితే సంక్రాంతి ఉంది కదా అంటాడు అనమాట. అట్లాగా అనేక సంక్రాంతులు, అనేక దీపావళులు, అనేక దసరాలు, అనేక ఉగాదులు వెళ్ళిపోయినాయి తప్ప మా కా మా అంశం అట్లాగే ఉండిపోయింది సార్ అప్పట్లో. అయితే చివరికి చివరి దశకు వచ్చినప్పటికి ఏమైందంటే, ఎందుకు ఇవ్వాలి, నాకు వ్యతిరేకంగా రాసేటప్పుడు మేము బరాబర్ ఇవ్వము, మేము ఇవ్వము, ఇవ్వను కాక ఇవ్వను అన్న స్థాయికి ఆ అంశం వెళ్ళిపోయింది. అయితే ఈ రోజు నేను ఈ సభాముఖంగా వాళ్ళకి చాలా వినమ్రతతో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ప్రభుత్వంలో వాళ్ళ వాళ్ళ సొంత పార్టీ పత్రికలైనటువంటి రెండు పత్రికలు, ఇంగ్లీష్ తెలుగు పత్రికలకు సంబంధించిన అనేక మంది జర్నలిస్టులు కూడా ఈ రోజు ఈ బెనిఫిట్ని పొందుతున్నారు సార్. వాళ్ళకి ఈ బెనిఫిట్ని ఆయన చెప్పిన పారామీటర్ తోటి డినై చేయడం అయితే జరగదు సార్. ఈ ప్రజాప్రభుత్వంలో భాగంగా జరిగేవే సార్ అవి.
అవును సార్, అంటే నేను ఆ నేమ్స్ అవి తీసుకోదలుచుకోలేదు. సో ఆ తర్వాత ఎన్నికలు మనకి ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే ఒక నాయకుడు ఒక సమస్య నేను పరిష్కరించుకో పరిష్కరించాలని ఒక ఇంటెన్షన్ ఉంటే మార్గం అదే దొరుకుతుంది. First one week ten days లోనే మేము వెళ్ళి కలిసినప్పుడు ఒకటే మాట చెప్పారు, అందరికీ నేను వంద రోజులు ప్రణాళిక పెట్టినప్పుడు మీ సమస్య పరిష్కారాన్ని కనుగొనడానికి కూడా నేను ఈ వంద రోజుల్లో ఒక మార్గాన్ని నేను కనుక్కుంటానని చెప్పినారు. Within hundred days media academy chairman Srinivas Reddy గారిని వేయడమే కాకుండా ఆయనకి ఈ బాధ్యతను అప్పగించారు. తర్వాత మళ్ళీ మేము కలిసినప్పుడు కూడా ఆయన ఒకటే అన్నారు, ఇద్దరు శ్రీనివాస్ రెడ్లు సారీ శ్రీనివాస్ రెడ్డి గారు మినిస్టర్ అండ్ మన మీడియా అకాడమీ చైర్మన్ వాళ్ళిద్దరూ వస్తే నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషంలో వాళ్ళ ఒక సొల్యూషన్ పట్టుకొస్తే నేను సంతకం చేసి పెడతానని చెప్పినారు. నేను ఇందాక చెప్పిన గవర్నెన్స్ గురించి, ప్రాసెస్ గురించి, ఫైల్ సర్క్యులేషన్ అన్నది ముఖ్యమంత్రి గారు పిలిస్తే వెళ్ళడం కాదు, అది ఒక రొటీన్ ప్రాసెస్ అని నమ్మిన ప్రభుత్వం కాబట్టే అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒక్క నిమిషంలోనే ఆ సంతకం పెట్టి మనకి ఈ రోజు ఇంత ఆనందంగా మనం ఉండడంలో ఆయన it's an emotional moment. మా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా మీకు రుణపడి ఉంటాం సార్. అయితే ఆఖరిగా ఆఖరిగా సార్ మీకు తెలుసు, రెండు వేల ఎనిమిదిలో మేము డబ్బులు కట్టిన తర్వాత ఒక డెవలప్మెంట్ చేయాలంటే లేఅవుట్కి అయ్యి ఖర్చు ఎంత ఉండి ఉంటుందో పదహారు ఏళ్ళు దాటింది కాబట్టి ఈ రోజు ఎంత ఉంటుంది అన్నది మీకు మీకు అందరు అంటే నేను మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన ఇది కాదు. అట్లాగే మాకు ఒక దురదృష్టం ఏంటంటే ఒక స్థలంలో చాలా ఎక్కువ నాలుగు లక్షల క్యూబిక్ మీటర్స్ రాకుంది సార్. అప్పుడు కూడా ఏంటంటే ఒక బ్యూరోక్రటిక్ దానికి మేము కొంత బలవడం జరిగింది. వీళ్ళకి ఇక్కడ ఇస్తే కనుక మనతో పాటు ఇస్తే వీళ్ళు ఒక అంతస్తు కడితే మళ్ళీ మన మీద పేపర్లో రాస్తారు ఫోటోలు తీసని తీసుకెళ్ళి అప్పుడున్న చీఫ్ సెక్రటరీ గారు మమ్మల్ని ఎక్కడో వేరే చోట ఇవ్వడం జరిగింది. సో సో మేము కొంత అక్కడ డిసడ్వాంటేజ్ ఉంది సార్. మీరు ఇదే పెద్ద మనసు చూపెట్టుకుని ఈ లేఅవుట్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఇతర ఇతర ప్రొసీజరల్ ఇష్యూస్లో కానీ అంటే ఎక్కడ మేము, ఎందుకంటే సార్ ఈ పాండమిక్ వచ్చిన తర్వాత చాలా మందికి ఉద్యోగాలు పోయినాయి సార్. ఈవెన్ ఉద్యోగాల్లో కూడా meagre salary sir. And one more thing ఏంటంటే ఒక డెబ్బై మంది దాకా చనిపోవడం జరిగింది సార్. సో ఈ ఈ ఈ ఆర్థిక లిమిటేషన్స్ ఆసక్తతను మీరు దృష్టిలో పెట్టుకుని మాకు తప్పనిసరిగా మీరు మళ్ళీ మీ దగ్గరకు వస్తాం. ఎందుకంటే మనిషి ఆశాజీవి, ఇచ్చిన దాంతో తృప్తి పడకుండా ఇంకొంత మళ్ళీ మీ దగ్గరికి వచ్చి చేస్తాం మేము. Thank you so much sir. Thank you once again everybody.